భాషాభిమానులకు, అతిథులకు శ్రీ విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠం తరపున నా యొక్క ప్రత్యేక హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, మౌల్వీ బిరుదాంకితులు, కవిశేఖరులు డాక్టర్ ఉమర్ అలీషా వారు నాకు ముత్తాత గారు అవుతారు. వారి రచనలు చేసిన తెలుగు సాహిత్యం సుమారు యాభై గ్రంథాలు ఉన్నప్పటికీ మనకు లభించేవి కేవలం ఇరవై మాత్రమే. అయినప్పటికీ అవి చాలా విశిష్ట గ్రంథములుగా తెలుగులో వెలుగు చూపుతూ ఉన్నటువంటి గ్రంథాలు. వారు నేను పీఠాధిపత్యం వహిస్తున్నటువంటి విశ్వ విజ్ఞాన విద్య ఆధ్యాత్మిక పీఠానికి ఆరవ పీఠాధిపతిగా పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరం నుండి పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరం వరకు కొనసాగినటువంటి మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక ఆరవ పీఠాధిపతి వారు. నేను నవమ పీఠాధిపతిగా వారి నామధేయం కలిగి ఉండి పీఠాధిపత్యం వహించిన కాలం నుండి వారి సాహిత్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించి వారు రాసిన గ్రంథాలను ఉమర్ అలీషా గ్రంథ మండలి ద్వారా పునరుద్ధరణ గావిస్తూ వారు రాసిన కీర్తనలు, పాటలు, గేయాలు, పద్యాలు మొట్టమొదట ఇదే మద్రాసు నగరంలో ఇరవై ఐదు సంవత్సరాల క్రితం కొన్ని రోజుల పాటు ఇక్కడ ఉండి మండలిన్ శ్రీనివాస్ వారి ఆధ్వర్యంలో ఆ కీర్తనలను, గేయాలను, పాటలను సంగీతం సమకూర్చి అది ప్రజానీకానికి అందజేయడం జరిగింది. ఆ విధంగా ఈ మద్రాసు నగరం ఆనాటి కాలంలో సంగీత విద్వాంసులు ఏడిద సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో ఈ కూర్ప ఈ కూర్పు జరిగింది. అదే కాకుండా మరి మా ముత్తాత గారు ఉమర్ అలీషా వారు ఉత్తరాంధ్ర జిల్లాలకు, నార్త్ ప్రావిన్స్ మద్రాస్ జిల్లాలకు వారు భారత శాసనసభకు పంతొమ్మిది వందల ముప్పై నాలుగో సంవత్సరంలో ఎన్నిక కాబడి వారి జీవిత చరమాంకం వరకు పది సంవత్సరాల పాటు బ్రిటిష్ సామ్రాజ్యంలో భారత శాసనసభ్యులై ఉండిరి. ఆ విధంగా వారి పుట్టింటికి మళ్ళీ ఈ ప్రాంతానికి ఆ ముత్తాత గారు మళ్ళీ ఇక్కడ నాకు తీసుకువచ్చి ఈ మద్రాసు విశ్వవిద్యాలయంలో మీ అందరి ముందు ప్రసంగించే అవకాశం కల్పించారేమో అన్న భావన కలుగుతుంది.
ఒక సాహితీ సదస్సుకు ముఖ్య అతిథిగా రావడం నాకు చాలా చాలా ఆనందాన్ని ఇస్తుంది. ప్రత్యేకంగా మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు విభాగం వారు నిర్వహిస్తున్న బ్రహ్మర్షి ఉమర్ అలీషా సాహిత్యం బహుముఖీనత అనే అంశంపై నిర్వహిస్తున్న ఈ సాహితీ సదస్సులో పాల్గొంటున్న తెలుగు సాహితీవేత్తలు, ఉమర్ అలీషా వారి అభిమానులకు, సాహిత్య సదస్సులో పత్ర సమర్పణ చేసి ప్రతి రచయితకు, అలాగే రేపటి సదస్సులో సమానోప సమానోత్సవంలో పాల్గొబోతున్న ముఖ్య మరియు విశిష్ట అతిథులు, ప్రముఖ సినీ గేయ పాట రచయితలు రచయిత శ్రీ భువనచంద్ర గారికి, ఢిల్లీ విశ్వవిద్యాలయం ఆచార్య గంప వెంకటరామయ్య గారికి, మదురై విశ్వవిద్యాలయం తెలుగు విభాగం ఆచార్య జొన్నలగడ్డ వెంకటరమణ గారికి, తానా సాహితీ సంస్థ కార్యక్రమ నిర్వాహకులు తోటకూర ప్రసాద్ గారికి, శ్రీ వంజరపు శివయ్య గారికి, విజయనగరం మహారాజా సంస్కృత కళాశాల ఆచార్యులు డాక్టర్ ఏ గోపాలరావు గారికి, మద్రాసు విశ్వవిద్యాలయం తెలుగు శాఖ బోధనా సిబ్బంది, పరిశోధన విద్యార్థులకు డాక్టర్ పాండురంగ కాళీయప్ప గారికి, డాక్టర్ మందా శంకర్బాబు గారికి, శ్రీ ఎస్ శ్రీ ఎస్ శశికళ గారికి, శ్రీ పసల చైతన్య కుమార్ రెడ్డి గారులకు విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం తరపున వారికి నా అభినందనలు తెలియజేస్తూ, బ్రహ్మర్షి ఉమర్ అలీషా వారి సాహిత్యంలో కొన్ని ముఖ్య విషయాలు ఇప్పుడు మీ ముందు తెలియజేస్తున్నాను. వారు బహు భాషా కోవిదులు, పండితులు మాత్రమే కాకుండా ఒక ఆధ్యాత్మిక పీఠం యొక్క అధిపతిగా ఎన్నో ఆధ్యాత్మిక గ్రంథాలు రచించిన మహర్షి. ఆర్ష విజ్ఞానం నుండి సూఫీ విజ్ఞానం వరకు, భారతీయ తత్వశాస్త్రం నుండి పారసీక తత్వశాస్త్రం వరకు ఎన్నో జ్ఞాన రహస్యాలు అవపోసాన పట్టిన ఆధ్యాత్మిక గురువు. ప్రాచీన మహర్షులు పరతత్వ అన్వేషణానుభూతి పొందిన అనంతరం విశ్వ మానవ కళ్యాణ ఉపయోగార్థము విశ్వ విజ్ఞాన శాస్త్రములు ఎన్నియో రచించిరి. భరతఖండమున ఋషీశ్వరులు విజ్ఞాన శాస్త్రము కంటెను పరతత్వ శాస్త్రములకు ప్రాధాన్యత ఇచ్చి ఉన్నారు. జ్ఞాన విజ్ఞాన శాస్త్రములు రెండిటిని రెండిటి వల్లను పొందిన అనుభూతియే సంపూర్ణ బ్రహ్మతత్వ సిద్ధి అని భావించి ఉమర్ అలీషా వారు మానవ పూర్ణత్వ సాధనకు ఆర్ష సూఫీ జ్ఞాన శాస్త్రముల సమ్మేళనంతో తత్వజ్ఞానాన్ని ఎరుకపరిచినారు. త్యాగమొక్కటే మోక్ష మార్గమని ఎంచి ఆది శంకరాచార్యుని మార్గమైన ఏకేశ్వరోపాసన, బుద్ధ బుద్ధ భగవాన్ని మార్గదర్శకమైన తార్కిక తార్కిక విజ్ఞానము, శాంతి ప్రేమ మార్గంతో కూడిన సూఫీ తత్వాన్ని అసేతు హిమాచలం నుండి కన్యాకుమారి వరకు ఆర్ష సూఫీ వేదాంత ప్రబోధనములు చేశారు. హిమాలయముల్లో కొంతకాలము తపమాచరించి పరతత్వానుభూతిని పొంది అనుభవజన్య జ్ఞానము, తార్కిక జ్ఞానము, సర్వోత్కృష్టమైన బ్రహ్మజ్ఞానాన్ని, వీటి కలయిక యొక్క అంతిమ నిర్ణయము జ్ఞానముతో తమ గ్రంథ రచనలు చేశారు. బ్రహ్మర్షి ఉమర్ అలీషా వారి గురించి చెప్పుకోవాలి అంటే వారు ఎక్కువగా తాత్విక జ్ఞానం గురించి చెబుతూ వారు రాసిన ప్రతి రచనలో తాత్విక విజ్ఞానాన్ని తెలియచెప్పేవారు. నిరాడంబరమైన జీవనమునందు ఆసక్తి ఎక్కువ చూపేవారు. కొన్ని సందర్భాల్లో తప్ప వార్తాపత్రికలకు కానీ ఇతర ప్రచురణ సంస్థలకు కానీ వారి రచనలు ఏమీ ఇవ్వకుండా తమ శిష్యుల యొక్క ఆసక్తితో వాటిని ప్రచురణ గావించేవారు. వారెప్పుడూ వారి యొక్క యోగక్షేమముల గురించి ఆలోచన చేయలేదు. వారు తమ జీవితంలో ఎన్నడూ దేనికి అర్థించలేదు. సమాజమే వారి సమాజ హితము కొరకు వాడుకున్నది. వారి ఉపన్యాసాలు ఆసక్తిగా, గంభీరంగా సమాజ ప్రయోజనం కొరకు సాగేవి తప్ప పొగడ్తలు, ప్రలోభాల వైపు సాగేవి కావు. వేదాంత శాస్త్ర ఉపన్యాసములు ఇచ్చుటకు అనేక ప్రాంతములకు ఆహ్వానంపై వెళ్ళేవారు. అతి పిన్న వయసులోనే అద్భుతమైన గ్రంథ రచన వారికి ఆటుపట్టుగా ఉండేది. జ్ఞాన విజ్ఞానములు తరచి వాటి సారము ప్రయోజ ప్రజా ప్రయోగార్థము అందజేసిన మహానుభావులు. స్వకీయ మోక్షము నిమిత్తము మోక్షగీతి అనే కవితను రాశారు. మానవుల సుఖ శ్రేయస్సు కొరకు స్వర్గమాత అనే శతకం రాశారు. లక్షలాది జీవుల ఆర్తనాదాలకు స్పందించి వారి క్లేశాన్ని ఉపశమింప చేయడానికి అజ్ఞానంలో, నిరాశ, నిస్పృహల్లో కొట్టుమిట్టాడుతున్న జన బాహుళ్యానికి జీవన సంఘర్షణలో దారితెన్నులు సమకూర్చడానికి నైరాశ్యము, గాలిపాట, జీవగీతము వంటి ఎన్నో కావ్య ఖండికలు అన్నింటినో తమ ఖండకావ్యముల్లో పొందుపరిచారు. వారి శిష్యులను ఉద్ధరించడానికి అవసరమైన శాస్త్రోపదేశములను తత్వ సందేశం అనే గ్రంథం ద్వారా అందించారు. భౌతిక ఆధ్యాత్మిక సంక్షేమానికై జాతి, కుల, మత వివక్షత లేకుండా, తారతమ్యత లేకుండా ప్రతి ఒక్కరికి వారు బోధించినటువంటి జ్ఞానజ్యోతిని ప్రసరింపజేసి జీవుని హృదయంలో నిద్రాణావస్థలో ఉన్న బ్రహ్మజ్ఞానము మేల్కొల్పడానికి బ్రహ్మ విద్యా విలాసము అనే తాత్విక గ్రంథాన్ని అతి పిన్న వయసులోనే రచించి అందరినీ అబ్బురపరిచారు. మీ దివ్యలను వెలిగించే లక్ష్యసిద్ధి నిమిత్తమే మేము జన్మించాము. మా జీవితాలను దీనికోసమే త్యజించి త్యాగం త్యాగం చేస్తాము అన్నందుకు తార్కాణంగా సూఫీ వేదాంత దర్శము అనే గ్రంథంలో దర్శింపచేశారు. పంతొమ్మిదవ శతాబ్దము సమకాలీన ఆధ్యాత్మిక సామాజిక సంఘ సంస్కరణ ప్రముఖుల్లో ఒకరుగా బ్రహ్మర్షి ఉమర్ అలీషా వారు గుర్తింపు పొంది కొన్ని దశాబ్దాల క్రితమే మతంలోనూ వేదం వేదాంతంలోనూ ఆయన తీసుకుని వచ్చిన క్రొత్త ఆలోచన విధానాలు ఇప్పుడు విద్య, మనోవిజ్ఞాన శాస్త్రములుగా వైద్య తదితర మానవ ప్రయత్న రంగాల్లో చోటు చేసుకున్నాయి. మరింత సమగ్రమైన మానవతా పూర్ణమైనటువంటి ఆధ్యాత్మికమైన జీవన విధానము ఆవిష్కరించడానికి నాటకములు, నవలలు రచించినారు. వారి బోధనలు వివిధ రంగాల్లో సృజనాత్మకంగా ఆచరణలోకి రావడం, విభిన్నమైన వేదాంత ఆధ్యాత్మిక సామాజిక ఉద్యమాల్లో నాయకులు ద్వారా వారి రచనలు వ్యాఖ్యానం కావటం వారు రాసిన గ్రంథముల యొక్క విశిష్టతను తెలియజేస్తున్నాయి. వారు చేసిన బోధనలకు దైనందిన జీవనంలో ఉన్న ఉపయోగాన్ని సూచించడమే గాక వారి ఆధ్యాత్మిక వారసత్వం కాలగమనంలో దినదినాభివృద్ధి చెందడం కూడా నేడు మనం గమనించవచ్చు. వారి బోధనను విశ్వవ్యాప్తంగా వ్యాపింప చేయడానికి రాబోయే తరాల కోసం వాటి సమగ్రతను, స్వచ్ఛతను పరిరక్షించడానికి వారి పేరున ఉమర్ అలీషా గ్రంథమండలి, ఉమర్ అలీషా సాహితీ సమితి నేడు జరుపుచున్న ఇటువంటి సాహిత్య సదస్సులకు వారి యొక్క సార్వజనిక సందేశం తన మూల శక్తితో, ప్రామాణికత్వంతో ఆచంద్ర తార్కాణం వెలుగొందగలదని విశ్వసిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు అదే బాటలో మద్రాసు విశ్వవిద్యాలయంలో కూడా మరి విస్తాలి శంకర్రావు గారి ఆధ్వర్యంలో ఇంత ఘనంగా ఈరోజు సభ నిర్వహింపబడుతూ ఉంది అన్నట్లయితే ఎన్నో ఆటంకాలు, అవరోధాల్ని వారు పరిష్కరించుకుంటూ ఈ రోజున వారి యొక్క బ్రహ్మర్షి ఆరవ పీఠాధిపతి ఉమర్ అలీషా వారి ఆశీస్సులతో ఈరోజు ఎంతో ఘనంగా ఈ మద్రాసు విశ్వవిద్యాలయంలో ఈ సభను నిర్వహిస్తున్నందుకు వారికి నా యొక్క ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను విస్తాలి శంకర్రావు గారికి. మరియు ఆనాడు ఉమర్ అలీషా వారు ఈనాడు మరి ఆ ముత్తాత గారి యొక్క ఆ ముని మనవడిగా మళ్ళీ ఈ ప్రాంతానికి వచ్చి ఈ సభలో ప్రసంగించడం అనేటువంటిది ఒక భగవంతుని యొక్క కాల నిర్ణయంలో నిర్ణయింపబడి ఈరోజు ఈ సభ వారి ద్వారా నిర్వహించడం మన గొప్ప ఆనందాన్ని, అభి సంతోషాన్ని కలిగిస్తుంది. అటువంటి బ్రహ్మర్షి ఉమర్ అలీషా వారి తత్వరచనలు, సాహిత్యం తెలుగు భాష యందలి మహోత్కృష్టమైన గ్రంథములుగా విలసిల్లునట్టులా విలసిల్లున అను అను అంటలో సందేహం లేదు. ఎందువల్లనంటే వారి రచనలలోని విషయాలు లోకోద్ధారకములు, సర్వజనులకు ఆదరణీయములు. వారి వారిని ఆ రోజుల్లో ఒక సామాన్యునిగా కొంతమంది భావించినప్పటికీ పిదప ఆయన అవతార పురుషుడు అని గ్రహించి అవధానాలకు, సత్కార్యాలకు, సన్మానాలకు, ఉపన్యాసాలకు వేదికలుగా ఊరేగింపుగా పల్లకిలో తోడుకొని వెళ్ళినారు. ఏలూరు వీధుల్లో గజారోహణ గావించి పండితులు వారి వెంట నడిచారట. కారణం వారు బహుభాషా పండితులు, వారి రచనలు అద్వితీయములు. వారు గ్రంథం రాసిన, పద్యం రాసిన, నాటకము రాసిన, నవల రాసిన, కావ్యం రాసిన, కవితా ఖండికలు రాసిన వారి రచనా శైలి అమోఘము. వారి ఉపదేశింపబడిన సాధన పరము తత్వ.